అప్పు తీసుకున్నాక మనం వడ్డీ కట్టేటప్పటికి 2,30,000 అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎట్ట కుదురుద్ది? నేను లక్ష కదా తీసుకుందంటే కుదరదు.
హ్మ్. అవును.
ఎక్కడైనా సరే కౌంట్ ఏంటి, నువ్వు నీది టోటల్ కౌంట్ వేయాలి స్టేట్ మొత్తం.
హ్మ్. హ్మ్.
ఈయన కనుక ఎంపీటీసీ జెడ్పీటీసీలో కానీ లేకపోతే కార్పొరేట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ వాళ్ళు బాయ్కాట్ చేశారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీతో కలిసి పోటీ చేస్తుంటే పర్ఫెక్ట్గా ఈయన సత్తా ఎంతో తెలిసిపోయేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
డేర్ చేయలే, ధైర్యం చేయక నష్టపోయాడు అక్కడ.
అవును. హ్మ్.
తెలుగుదేశానికి ఎందుకు మనం అనవసరంగా అన్యాపదేశంగా సపోర్ట్ చేయడం? ఆ రోజు బీజేపీతో ఎందుకు కలిసిపోలేదు?
అవును. హ్మ్. హ్మ్.
అద్భుతమైన ఛాన్స్ నష్టపరుచుకున్నాడు.
అవును. అవును. హ్మ్.
మున్సిపాలిటీల కార్పొరేషన్లలో బీజేపీతో కాకుండా తెలుగుదేశంతో మూవ్ అయ్యాడు.
హ్మ్.
దానివల్ల ఏమైంది, ఇతని సొంత బలం ఏంటో ఇతను తెముల్చుకోవాలి.
అవును.
ఇవాళ వాళ్ళు చెప్తున్నారు నీకు 5 నుంచి 6 అయిందా 10 అయిందా.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే నీది ఎంత నీ కెపాసిటీ అని చెప్తే ఒప్పుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు డాక్టర్గా మొన్న హైకోర్టులో కేసు నడిచింది గుర్తుంది కదా, కొలతల గురించి, ఎస్ఐ పోస్టుల కొలతల గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు ఎంత అని ఇతను చెప్పాడు, రాసి ఇచ్చాడు డాక్టర్ గారు సంతకం పెట్టి.
హ్మ్.
కోర్టులో కొలిస్తే తేడా వచ్చింది.
హ్మ్. అవును.
ఒరిజినల్గా ఈయన కొలుచుకుంటే పెరగచ్చు, తగ్గచ్చు.
హ్మ్. అవును. అవును. అవును.
ఒరిజినల్గా తన సత్తా ఏంటో తను చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంతో కలిసి వెళ్తున్నాడు.
హ్మ్.
అట్లాంటప్పుడు వాళ్ళు ఏమని చెప్తారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్కి ఓ 20-30% జనాలు పెరిగిపోయింది అనుకోండి, ఎవరి నుంచి వస్తుంది?
అవును. హ్మ్.
తెలుగుదేశం.